Hi all, welcome back to my channel Seetha and Praneeth. ఈరోజు వీడియోలో మాచర గ్రామంలో వెలిసిన మాచర అమ్మవారి విశిష్టత గురించి మనం తెలుసుకుందాము. ముందుగా మాచర గ్రామంకి ఎలా చేరుకోవాలి అంటే, ఇది తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరం మండలంలో ఉంది. ఇది కాకినాడకి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం రాజమండ్రి నుంచి వచ్చినట్టయితే కడియపులంక, జొన్నాడ రూట్ నుంచి మనం మాచర గ్రామంని చేరుకోవచ్చు. సో ఇక్కడ మేము కావిడిని మొక్కుకున్నాము, అందుకోసమే మేము ఇక్కడికి ఫ్యామిలీ అండ్ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీతో మేము రావడం జరిగింది. సంతానం లేక ఎవరైతే బాధపడుతున్నారో వారు వచ్చి ఈ గుడిని దర్శించుకున్నట్లయితే అమ్మవారు వారికి సంతాన ప్రాప్తి కలిగిస్తారు. సో ఇది ఈ గుడి యొక్క ప్రత్యేకత. కావిళ్ళను మొక్కుకున్న వాళ్ళు కావిడిలో ఏమి అయితే సామాగ్రి వేస్తారో ఇప్పుడు నేను చూపిస్తున్నాను. సో ఇందులో మనకి ముందుగా కొన్ని పువ్వులు అండ్ బంతిపూల దండ, కొన్ని విడి పువ్వులు, గాజులు, తమలపాకు, ఒక్క, హారతి కర్పూరం, అగరవర్తులు, గంధం, పసుపు, కుంకుమ ఇవన్నీ మనం అమ్మవారికి కావిడిలో సమర్పించుకుంటాము. ఇంకా కొంచెం చిల్లర డబ్బులు కూడా మనం వేసుకుంటాము. సో పూజకు కావలసిన సామాగ్రి అన్నీ ఒక ప్లేట్లో మనం సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఒక రెండు కుండలను తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కుని పసుపు కుంకుమ బొట్టులతో దీన్ని అలంకరించుకోవాలి. ఈ కుండలకు పసుపు కొమ్ములను కూడా కట్టి దారాలతో మనం ఉంచాలి. ఇప్పుడు ఇందులోకి బియ్యం వేసుకోవాలి. రెండు కుండల్లో కొంచెం కొంచెం బియ్యం వేసుకోవాలి. సగానికి పైగా మనం బియ్యం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం కొంచెం ఒక కుండలో చింతపండు, ఎండుమిర్చి అండ్ ఇంకొక కుండలో కందిపప్పు అండ్ బెల్లం అండ్ ఇంకొంతమంది అయితే కొన్ని కూరగాయలు కూడా వేస్తారు. సో ఇలా మనం కుండలను తయారు చేసుకుని వాటిపైన మూత పెట్టుకుని కావిడిని ఎవరైతే మోస్తారో వాళ్ళకి అందజేయాలి. ఇంకా మనం అమ్మవారికి కొబ్బరికాయలు అండ్ అరటిపళ్ళ గుల్ల కూడా సమర్పించుకోవాలి. ఇప్పుడు ఈ కుండల్ని ఎవరైతే కావిడి మోస్తారో వాళ్ళకి అందజేయాలి. అప్పుడు ఆయన కావిడికి ఇవి కుండలను కట్టుకుని అంతా సిద్ధం చేసుకుంటారు. చూస్తున్నారు కదా, ఇలా కావిడికి ఇలా సిద్ధం చేసుకుంటారు. మనం ఏదైతే చీర అమ్మవారికి సమర్పిస్తామో అది కూడా కావిడి మీదే వేస్తాము. చీర అండ్ జాకెట్ కూడా మనం కావిడి మీదే వేసి ఈ కావిడిని ఊరంతా ఊరేగించిన తర్వాత మాత్రమే అమ్మవారికి మనం సమర్పించుకుంటాము. కుటుంబ సభ్యులు అందరూ అమ్మవారికి కావిడిని సమర్పించడానికి ఊరు ఊరంతా తిరిగి ఈ కావిడిని అమ్మవారికి చేరుస్తారు. సో బాజా బాజంత్రీలతో అమ్మవారి ఊరేగింపు కొనసాగుతుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా బాజా బాజంత్రీలతో మనం అమ్మవారి ఊరేగింపును స్టార్ట్ చేస్తాము.
మాచర గ్రామంలోని అమ్మవారు స్వయంభుగా ఎలా వెలిసారో ఇప్పుడు తెలుసుకుందాము. పద్దెనిమిది వందల నలభై ఏడవ సంవత్సరం గజ్జవరపు రుద్రయ్య అనే రైతు తన పొలంలో తను పని చేసుకుంటూ ఉండగా మేలిమి బంగారు వర్ణంతో బంగారు ఆభరణాలతో ఒక రూపం ఆయనకు దర్శనమిచ్చింది. ఆ రూపం అలా నడుచుకుంటూ వెళ్తుంటుంటే అప్పుడు ఆయన ఇలా అడుగుతారు, ఎవరండి మీరు, ఇలా ఎందుకు వెళ్తున్నారు అని అడగగా, నేను అమ్మవారిని, నేను మీ ఇంట్లో కొలువు తీరాలి అనుకుంటున్నాను, మీ ఇంట్లో ఒక గది ఇవ్వు, నేను అక్కడ ఉంటాను అని చెప్పి అని అడుగుతుంది. నేను మా అమ్మగారిని కనుక్కుని మీకు చెబుతాను అని చెప్పని అడగ్గా అప్పుడు అమ్మవారు నేను కాపలా ఉంటాను, నువ్వు వెళ్ళి అడిగి నాకు చెప్పు ఏ విషయము అనేది అని అంటారు అమ్మవారు. రుద్రయ్య గారు ఇంటికి వచ్చి పొలంలో జరిగినదంతా వాళ్ళ అమ్మగారికి వివరిస్తారు. అప్పుడు అమ్మగారు సరే అని చెప్పి అమ్మవారిని అక్కడ కొలువై ఉండమంటారు. రుద్రయ్య గారు పొలానికి తిరిగి వచ్చి ఆ విషయాన్ని అమ్మవారికి చెబుతారు. అప్పటి నుండి అమ్మవారు మాచర గ్రామంలో అలా రుద్రయ్య గారి ఇంటిలో ఒక రూమ్లో వెలిసారు. ఇప్పుడు మీరు చూస్తున్న చెట్టు వేప చెట్టు. మనం ఏదైతే కావిడి అమ్మవారికి సమర్పించాలి అనుకుంటున్నామో ఆ కావిడిని ఈ వేప చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి పసుపు, కుంకుమ, తాంబూలము, పువ్వులు సమర్పించి అప్పుడు మాత్రమే మనం అమ్మవారి దగ్గరికి కావిడికి తీసుకువెళ్ళి సమర్పించాలి. అలాగా వచ్చిన కుటుంబ సభ్యులందరితో మనం కావిడిని ఊరేగించిన తర్వాత అమ్మవారికి సమర్పించడానికి మనం వెళ్తున్నాము. సో చూస్తున్నారు కదా, ఇదే అమ్మవారు వెలిసిన గుడి. సో ఈ ఈ ఇంటిలోనే ఒక గదిలో అమ్మవారు స్వయంభుగా వెలిసారు. ఇలా లోపలికి ఎంటర్ అయిన తర్వాత ముందుగా మనం బావి వద్దకు వెళ్ళి కాళ్ళను శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇక్కడకు వచ్చిన ప్రతి భక్తులు ముందుగా ఇక్కడ బావి దగ్గరకు వచ్చి చేతతో నీళ్లు తోడుకొని కాళ్ళను శుభ్రం చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ అమ్మవారు ఒక గూటిలో ఒక ప్రతిమ రూపంలో వెలిసారు. గజ్జవరపు రుద్రయ్య గారి వారి అమ్మగారు రమణమ్మ గారు పద్మంతో పంచరంగులతో ముగ్గు వేశారు. ఆమెకి ఒక గద్దెను సిద్ధం చేశారు, సింహాసనం. సో అలాగా అమ్మవారు వచ్చి ఆ గూటిలో ఒక ప్రతిమ రూపంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది అంతా మనం తీసుకువచ్చిన కావిడి అండ్ కొన్ని డబ్బులు కూడా మనం సమర్పిస్తాము. ముందుగా మనం తీసుకొచ్చిన కావిడి కుండలను అమ్మవారికి సమర్పిస్తున్నాము. సో మనం ఏదైతే చీర అండ్ మనం తీసుకువచ్చిన పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా ముందుగా అమ్మవారి దగ్గరకు తీసుకువెళ్ళి నివేదించాలి. చూస్తున్నారు కదా, ఈ గదిలోనే అమ్మవారు కొలువై ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ లోపలే ఒక గూటిలో అమ్మవారు వెలిసారు. ఇప్పుడు చూస్తున్న అక్కడ గూటిలో ఉన్న అమ్మవారే మాచర అమ్మవారు. ఇక్కడకు వచ్చిన ప్రతి భక్తులు కావడిని సమర్పిస్తారు. సో ఇలా కావిడిని తీసుకువచ్చిన సామాగ్రిని అన్నిటినీ ముందు అమ్మవారి దగ్గర గుగ్గిలం వేసి ప్రతి ఒక్కరూ నైవేద్యాన్ని సమర్పిస్తారు. వచ్చిన ప్రతి కుటుంబ సభ్యులు అమ్మవారికి నైవేద్యం నివేదిస్తారు. సో ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం ఏవైతే అరటిపళ్ళు, కొబ్బరికాయలు తీసుకువస్తాం కదా, వాటిని కూడా అమ్మవారి దగ్గర కొట్టి మనం వాటిని ఒక ప్లేట్లో ఉంచుతాము. ఆ ప్లేట్ని తీసుకువెళ్ళి మళ్ళీ అవన్నీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాం. చాలా సంవత్సరాల క్రితం ఈ మాచర అమ్మవారు మాచర గ్రామంలో సంబరం కూడా జరుపుకున్నారు. అది చాలా బాగా జరిగింది. అంగరంగ వైభవంగా ఈ అమ్మవారి జాతర చేశారు. కానీ అది చాలా ఖర్చుతో కూడిన జాతర. సో ఇప్పుడు ఇక్కడికి అమ్మవారికి అందరూ కొబ్బరికాయలు నివేదించిన తర్వాత మనం ఏవైతే తీసుకువచ్చామో అవన్నీ సామాగ్రిని ఇక్కడ కాటి పాపమ్మ దగ్గరకు అమ్మవారికి నివేదించాలి. మళ్ళీ ఇక్కడ కూడా గుగ్గిలం వేసి మనం తీసుకువచ్చిన అరటిపళ్ళు, చీర, పళ్ళు, తాంబూలం, కొబ్బరికాయలు ఇవన్నీ అమ్మవారి దగ్గర ఇక్కడ పెట్టి మళ్ళీ ఇక్కడ నమస్కరించి భక్తుల కోరికలను నెరవేర్చుకోవాలి. ఇక్కడ కూడా అమ్మవారికి గుగ్గిలం వేసి వచ్చిన ప్రతి ఒక్క సభ్యులు అక్కడ మాచర అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ కాటి పాపమ్మ దగ్గరికి వచ్చి ఇక్కడ దర్శించుకున్న తర్వాత మాత్రమే ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి తీసుకువెళ్ళాలి. ఇప్పుడు ఎవరైతే మొక్కుకున్నారో వాళ్ళు కోడిని సమర్పిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈమె గజ్జవరపు వంశీకులు. ఈమె ఇక్కడ పూజారిగా వ్యవహరిస్తారు. ఇప్పుడు మనం తీసుకువచ్చిన సామాగ్రి ఏవైతే ఉన్నాయో అవన్నీ అమ్మవారికి అలంకరిస్తున్నారు. బంతి పువ్వుల దండ, విరజాజుల దండ అండ్ కొన్ని విడి పువ్వులతో అమ్మవారిని అలంకరిస్తారు. మనం తీసుకువచ్చిన అరటిపళ్ళు, కుండలు ఇవన్నీ అమ్మవారికి సమర్పిస్తారు. నై ప్రసాదం నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులు పరమాన్నం చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. పూజ అంతా అయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి మనం కూడా హారతి తీసుకుంటాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం తీసుకొచ్చిన చీరను అమ్మవారికి సమర్పిస్తున్నాము. చీర అండ్ జాకెట్ కూడా. ఇక్కడ ఈ రూమ్లో చూస్తే మీరందరూ ఇక్కడ కొన్ని ఆట వస్తువులు, కొన్ని ఉయ్యాలలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ ఎవరైతే సంతానం లేని వారు ఉన్నారో అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ కడతారు. చాలామంది ఇక్కడ అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు, కావడిని సమర్పిస్తారు. ఇవన్నీ కుండలు వాటికి సంబంధించినవే. ఇక్కడ ఉయ్యాలలు, బంతులు, ఒక గుడ్డ ఉయ్యాలలో పాపని బాబుని ఉంచి అమ్మవారిని కోరికలు కోరుకుంటారు. కోరికను తీరిన తర్వాత అమ్మవారికి మొక్కులు సమర్పిస్తారు. ఏ పూజ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ ప్రసాదాన్ని స్వీకరించాలి. అరటిపండు, కొబ్బరికాయ అండ్ మనం ఏదైతే ప్రసాదం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించామో, అమ్మవారికి మనం పరమాన్నం నివేదించాము కదా, ఆ పరమాన్నాన్ని వచ్చిన భక్తులందరికీ పంచిపెడతారు. పూర్వకాలంలో అయితే ప్రతి వచ్చిన భక్తులకు అందరికీ ఇక్కడే భోజనాలు కూడా పెట్టేవారు. రద్దీ ఎక్కువ అవ్వడంతో వాళ్ళకి కూడా కొంచెం కష్టం అవ్వడంతో ఇప్పుడు ఎవరు వచ్చిన ఫ్యామిలీ వాళ్ళే అక్కడే భోజనంకి కావలసినవన్నీ వండుకొని అమ్మవారికి ముందుగా నైవేద్యం చేసిన తర్వాత వచ్చిన కుటుంబ సభ్యులు అందరూ అక్కడే భోజనం చేసి అమ్మవారి కృపకు పాత్రులవుతారు. సో ఇది మాచర అమ్మవారి గుడి విశిష్టత. సంతానం లేనివారు ఎవరైతే సంతానం కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారికి కావడ్లను సమర్పించుకోండి. If you like this information, please do like, share, subscribe my channel Seetha and Praneeth. Thank you so much.